నమస్తే, STUDIO LOCAL NEWS కి స్వాగతం. విశాఖ జిల్లా పెందుర్తి హాస్టల్లో ఫుడ్ పాయిజన్ ఐదుగురు విద్యార్థులకు అస్వస్థత. పెందుర్తిలో బుధవారం సాయంత్రం ఫుడ్ పాయిజన్ కలకలం రేపింది. పెందుర్తి నాలుగు రోడ్లు జంక్షన్ కి సమీపంలో ఉన్న నర్సింగ్ హాస్టల్లో విద్యార్థులు భోజనం చేసిన తర్వాత ఐదుగురు విద్యార్థులు అస్వస్థతకు గురై వాంతులతో తీవ్ర ఇబ్బందులు పడ్డారు. విషయం తెలుసుకున్న హాస్టల్ నిర్వాహకులు వెంటనే విద్యార్థులను ఆసుపత్రికి తరలించారు. విద్యార్థులకు వైద్య చికిత్సలు అందించారు. అయితే వీరిలో ఒకరు పరిస్థితి విషమంగా ఉన్నట్లు తెలుస్తోంది. తల్లిదండ్రులు ఆందోళన చెందుతున్నారు. తమ పిల్లలకు ఏమైందని హాస్టల్ నిర్వాహకులకు ఫోన్ చేసి తెలుసుకున్నారు. విద్యార్థుల తల్లిదండ్రులు ఆందోళన పడవలసిన అవసరం లేదని హాస్టల్ నిర్వాహకులు చెబుతున్నారు. విద్యార్థులకు ఎలాంటి ప్రమాదం లేదని చెబుతున్నారు. ఈ రోజు ఉదయం స్థానిక సిపిఐ నాయకులు విద్యార్థులను పరామర్శించారు. దీనిపై Indira nursing of college principal Sunitha ప్రస్తుత విద్యార్థుల పరిస్థితి నిలకడగా ఉందని, ఒక విద్యార్థికి పరిస్థితి సీరియస్ గా ఉండడంతో ఓ ప్రైవేటు ఆసుపత్రిలో చికిత్స పొందుతున్నట్లు తెలియజేశారు. ప్రస్తుత పరిస్థితి నిలకడగా ఉందని ఆసుపత్రి సిబ్బంది కూడా వెల్లడించారు.
రిఫర్ చేసాం మనం. మిగిలిన ముగ్గురు స్టేబుల్గా ఉన్నారు, హెల్తీగా ఉన్నారు. ఇవాళ కూడా ఇంకా అబ్జర్వేషన్ ఉన్నారు. బాగుంటే మళ్ళీ వాళ్ళని డిశ్చార్జ్ చేసి పంపించారు.
అందరి పరిస్థితి ఎలా ఉందండి ఇప్పుడు ప్రజెంట్?
అందరూ బాగున్నారు, ముగ్గురు స్టేబుల్గానే ఉన్నారు ఇప్పుడు.
అంటే ఏంటంటే ప్రాబ్లమ్, వాటర్ ప్రాబ్లమా, ఫుడ్ ప్రాబ్లమా, ఏంటని?
అది ప్రస్తుతానికి ఏంటంటే వాళ్ళు ఫుడ్ వల్ల అనుకున్నాము, దాంతోపాటు ఫుడ్ పాయిజనింగ్ అని అనుకున్నాం.
ఉమ్,
కానీ నెక్స్ట్ వాటర్ చేంజెస్ కూడా ఉండి ఉండొచ్చండి, అది కూడా చూస్తున్నాను ప్రస్తుతం.
ఉమ్.
డిఎంహెచ్ఓ వాళ్ళకి అందరికీ ఇన్ఫార్మ్ చేశాం నిన్న. ఆఫీస్ నుంచి వాళ్ళు వచ్చి చూసుకున్నారండి. స్టూల్ శాంపిల్స్ అన్ని నిన్న పట్టుకెళ్దామని అన్నారు.
టోటల్గా ఇక్కడ ఎంతమంది జాయిన్ అయ్యారు సార్?
నిన్న ఇక్కడ ఫోర్ మెంబర్స్ జాయిన్ అయ్యారండి. ఒకరికి తీవ్రంగా ఇబ్బందిగా ఉండడం వల్ల మనం కేజీహెచ్కి రిఫర్ చేశాము.
వాళ్ళ పేరేంటి?
అమ్మాయి పేరు?
ఎవరైతే పేషెంట్ సార్,
మాధురి అండి. ఇప్పుడు పర్వాలేదండి, పర్వాలేదు.
Okay sir.
నలుగురిలో ఇక్కడ ఎంతమంది ఉన్నారు సార్?
ముగ్గురు అండి, ముగ్గురు అడ్మిట్ అయ్యారు.
ముగ్గురు ఉన్నారు. మరి ఎక్స్ట్రా
ఇది కాకుండా మళ్ళీ ఈవినింగ్ ఇంకొక అమ్మాయి అక్కడి నుంచి అడ్మిట్ చేసుకున్నారు.
వాళ్ళ పేరెంట్స్కి ఏమైనా ఇంటిమేట్ చేశారండి?
అవునండి, చేశారు.
కాలేజ్ తరఫున కానీ మీ తరఫున?
మేనేజ్మెంట్ ఎలా రెస్పాండ్ అవుతుంది సార్?
మేనేజ్మెంట్ బాగా రెస్పాండ్.
బాగా రెస్పాండ్ అవుతుంది. ఓకే.
ఓకే, చెప్పండి, మీ పేరు చెప్పి చెప్పండి. చెప్పండి చూడండి.
నా పేరు సునీత, నేను principal of Indira school of nursing అండి. గత ఒక రోజు ముందు ఈ ఫేర్వెల్ పార్టీ అయ్యింది. ఫేర్వెల్ పార్టీ అయిన నెక్స్ట్ డే ఒక సిక్స్ మెంబర్స్ అనేది సిక్ అయ్యారండి. Due to loose motions and vomitings అయ్యాయి. వెంటనే మేము యాక్షన్ తీసుకొని వాళ్ళని ఇక్కడ దగ్గరలో ఉన్న పెందుర్తి సిహెచ్సి హాస్పిటల్లో జాయిన్ చేసాం. జాయిన్ చేసిన తర్వాత ఒక ముగ్గురు అయితే బాగానే ఉన్నారు. ఇంకో ముగ్గురికి కొంచెం వామిటింగ్స్ అయ్యి ఎక్కువ అవ్వడం వల్ల ఒక ఇద్దరు అమ్మాయిల్ని వి మాధవి, ఎం వెన్నెల అనే ఇద్దరు పిల్లల్ని కూడా మేము బెహరా హాస్పిటల్లో జాయిన్ చేసాం. ఇప్పుడు వాళ్ళైతే బాగానే కోలుకున్నారు. వాళ్ళ పేరెంట్స్ కూడా ఇన్ఫర్మేషన్ వెళ్ళింది. వాళ్ళు ఇప్పుడు బాగానే ఉన్నారు. ఇంకొక అమ్మాయికి వాళ్ళ పేరెంట్స్ వచ్చి ఇంటికి తీసుకొని వెళ్ళిపోయారు. ఇప్పుడు తను కూడా బాగానే స్టేబుల్ గా ఉన్నదని ఇంటిమేషన్ అనేది ఇంటి దగ్గర నుండి కూడా వచ్చింది.
ఆ, మిగిలిన పిల్లలందరూ కూడా స్టేబుల్ గానే ఉన్నారు.
టోటల్ మెంబర్స్ ఎంతమంది ఉన్నారు?
టోటల్ వన్ థర్టీ మెంబర్స్ అండి. వన్ థర్టీ మెంబర్స్ కూడా బాగానే ఉన్నారు. ఇంటికి అంటే మేము ఎప్పుడు ఫేర్వెల్ అయిన తర్వాత ఒక ఫోర్ డేస్ ఇంటికి పంపిస్తూ ఉంటాము. అలాగే ఫస్ట్ ఇయర్, సెకండ్ ఇయర్ మాత్రం వెళ్ళిపోయారు. థర్డ్ ఇయర్స్ ప్రోగ్రామ్ ఉన్నదని ఉంచడం వల్ల సిక్స్ మెంబర్స్ బాగా సిక్ అవడం వల్ల వాళ్ళని హాస్పిటల్ అడ్మిట్ చేస్తాం. బట్ పిల్లలకి ఏ ప్రమాదము లేదు, అందరూ కోలుకున్నారు. పేరెంట్స్ కూడా ఇంటిమేషన్ వెళ్ళింది. Everyone are stable now.
దేనివల్ల ఇది వాళ్ళకి వామిటింగ్స్ అది దేనివల్ల అంటారు?
దేనివల్ల అంటే ఫుడ్ వల్ల అవ్వచ్చు, if not water వల్ల కూడా అవ్వచ్చు అండి. అందరూ తిన్నాం ఫుడ్ యాక్చువల్గా, బట్ వాళ్ళ ఇమ్యూనిటీ బేస్ బట్టి వాళ్ళు కొంచెం ఎక్కువగా సిక్ అయినట్టుగా తెలిసిందండి.
సరే.
కాలేజ్ స్కూల్స్ ఆఫ్ నర్సింగ్ అని ఒకటి ఉందండి. అక్కడ స్కూల్స్ ఓన్లీ లేడీస్ హాస్టల్ ఉంది. వాళ్ళకి లేడీస్కి నర్సింగ్ ట్రైనింగ్ ఇస్తున్నారు private school, school of nursing. దాంట్లో మాకు సాయంత్రం ఈరోజు ఒక అక్కడ ఫుడ్ పాయిజనింగ్ అయ్యి అక్కడ ఆసుపత్రిలో చికిత్స పొందుతున్న విద్యార్థులు అని చెప్పి ఇన్ఫర్మేషన్ వచ్చిందండి. అక్కడ ఆల్రెడీ మన ఎలాగే సిహెచ్సి ఉంది, సిహెచ్సికి వెళ్ళి అక్కడ అక్కడ అమ్మాయిలు ఎవరైతే ఉన్నారో నర్సింగ్ చదువు వాళ్ళతో మాట్లాడడం జరిగిందండి. అసలు ప్రాబ్లం ఏంటి, ఎందుకు అయిందంటే
మీ పక్కన నుంచి మీ నాయకుడు వాయిస్ వచ్చేది. ఆహా. ఎక్కడైతే నర్సింగ్ హోమ్ ఎక్కడది?
మరి ఎందువల్ల అయిందని తెలుసుకోవాలి కదా పిల్లలకి అయితే. మరి వాళ్ళకి లేనప్పుడు మీకు ఎందువల్ల వచ్చింది? ఏం తాగారు? కంటామినేట్ ఏమైనా ఉందా అక్కడ? వాటర్ ఇంకా బెటర్ ట్రీట్మెంట్ అయితే అక్కడ వేరే దగ్గర తీసుకెళ్ళండి.
ఆయన నెంబర్ ఉంది సార్, ఆయన నెంబర్ ఉంది.
ఏండి ఏండి వేరే వేరే హాస్పిటల్ తీసుకెళ్ళచ్చు కదా, బెటర్ హాస్పిటల్.
ప్రిన్సిపల్ రెడ్డి గారు సార్ పిలిచారు.
మీ హాస్పిటల్ కాదు, అయితే ప్రైవేట్ హాస్పిటల్ బెటర్ హాస్పిటల్ తీసుకెళ్ళండి కదా. అమ్మ ఎవరు వస్తారు?